పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా చదవబడే గ్రంథం. అనేక భాషలలో అనేక ఆకారాల్లో మనకు అందుబాటులో ఉంది. కొన్ని బైబిల్స్ బంగారు అంచులతో మెరిసిపోయే ఆకారాల్లో ఉంటాయి. మరికొన్ని శాశ్వతంగా నిలవాలనే ఉద్దేశంతో తయారు చేసిన చర్మపు కవర్లతో ఉంటాయి. ఇంకొన్ని శతాబ్దాల నాటి పురాతన గ్రంథాల రూపంలో మ్యూజియంలలో ప్రత్యేక ప్రదర్శనగా నిలిపిన ఉంటాయి. ఇవన్నీ చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయే ఈ బైబిల్ మాత్రం వీటినన్నింటిని మించి ఉంటుంది. ఎందుకంటే ఇది కాగితం మీద పేజీలతో ఉన్న పుస్తకం కాదు. ఇది నానో టెక్నాలజీతో నిర్మించిన అతి సూక్ష్మమైన బైబిల్. ఈ వీడియోలో ఈ బైబిల్ విశిష్టత, ఈ బైబిల్ ఎలా తయారైంది, ఇది ఎక్కడ ఉంది, దీని ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. దీనిని నానో బైబిల్ అని కూడా పిలుస్తారు. ఈ నానో బైబిల్ అనేది ఆధునిక నానో టెక్నాలజీ సాయంతో రూపొందించిన ప్రపంచంలోనే అత్యంత చిన్న బైబిల్. ఇది ఐదు ఇంటూ ఐదు మిలీమీటర్ల పరిమాణంలో ఉండే సిలికాన్ చిప్పు మీద పూర్తిగా బైబిల్ గ్రంథాన్ని నానో లిథోగ్రఫీ సాంకేతిక టెక్నాలజీ ద్వారా తయారు చేయబడింది. ఇది ప్రపంచంలోనే అతి చిన్న బైబిల్. ఇజ్రాయెల్ దేశంలోని టెక్నియాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు దీన్ని తయారు చేశారు. ఇది తయారు చేయడంలో నానో ఎట్చింగ్ అనే అద్భుతమైన టెక్నాలజీ ఉపయోగించారు. ఇది సాధ్యమవ్వడం కోసం శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు కలిసి పనిచేశారు. దీని పరిమాణం ఎంతో తెలుసా? కేవలం నాలుగు పాయింట్ డెబ్బై ఆరు మిలీమీటర్లు మాత్రమే. అంటే సగం సెంటీమీటర్ కంటే చిన్నది. ఈ బైబిల్ని ఒక సిలికాన్ నానో చిప్పు మీద తయారు చేశారు. ఇందులో ఏకంగా ఒకటి పాయింట్ రెండు మిలియన్ల అక్షరాలు ఉన్నాయి. ఇవన్నీ గ్రీకు బైబిల్లోని వచనాలు. ఈ బైబిల్లోని అక్షరాల పరిమాణం, ఒక్కో అక్షర పరిమాణం కేవలం సున్నా పాయింట్ పద్దెనిమిది మైక్రాన్లు మాత్రమే. కంటికి కనిపించనంత అతి చిన్న అక్షరాలతో ఈ నానో బైబిల్ తయారు చేయబడింది. కాబట్టి ఈ అక్షరాలను చదవాలంటే కనీసం పదివేలు రెట్లు జూమ్ చేసే మైక్రోస్కోప్ అవసరం. ఈ బైబిల్ చదవాలంటే మైక్రోస్కోప్ లేకపోతే చదవడం సాధ్యపడదు. ఈ ప్రాజెక్టును రెండు వేల ఏడులో ప్రారంభించింది ఇజ్రాయెల్లోని Technion Institute of Technology. Professor Uri Sivan నేతృత్వంలో శాస్త్రవేత్తలు ఈ బైబిల్ను రూపొందించారు. దీని తయారీకి ఉపయోగించింది ప్రత్యేకమైన టెక్నాలజీ, ఫోకస్డ్ అయన్ బీమ్. ఈ టెక్నాలజీ సాయంతో బంగారు పూత ఉన్న సిలికాన్ చిప్పు మీద అక్షరాలు అచ్చువేశారు. ఈ ప్రక్రియను నానో ఇంప్రింటింగ్ అంటారు. ఇది సాధ్యమయ్యేలా చేయడంలో కీలక పాత్ర పోషించింది focus ion beam. Focus ion beam అనేది ఒక అధునాత శాస్త్ర సాంకేతిక పరికరం.
ఇది ముఖ్యంగా నానో స్థాయిలో పదార్థాలను కట్ చేయడం, గీతలు వేయడం లేదా మైక్రో నానో నిర్మాణాలను తయారు చేయడం కోసం ఉపయోగపడుతుంది. సరైన విధానంలో చెప్పాలంటే ఫోకస్ అయన్ బీమ్ అంటే ఒక సూక్ష్మ లేజర్ కత్తి లాంటిది, కానీ ఇది అయన్ బీమ్లతో పనిచేస్తుంది. దీనివల్ల పదార్థాలపై గీతలు వేయడం, అక్షరాలను చెక్కడం, చిన్న చిన్న ఖచ్చితమైన ఆకృతులు తయారు చేయడం సాధ్యమవుతుంది. ఫోకస్ అయన్ బీమ్ ద్వారా అతి చిన్న స్థాయిలో దేవుని వాక్యం కూడా చెక్కబడింది. రెండు వేల పదిహేనులో ఈ నానో బైబిల్ను ప్రపంచంలోనే అత్యంత చిన్న బైబిల్గా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కు నామినేట్ చేశారు. ఈ నానో బైబిల్ను రెండు వేల పదిహేనులో and then there was nano అనే ప్రత్యేక ప్రదర్శనలో భాగంగా మొదటిసారి ప్రజలకు ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో ఇరవై ఒకటవ శతాబ్దపు నానో బైబిల్ను రెండు వేల సంవత్సరాల పురాతన డెడ్ సీ స్క్రోల్తో పాటు ప్రదర్శించడం జరిగింది. తద్వారా బైబిల్ యొక్క పరిమాణాన్ని చూపించారు. ఇజ్రాయెల్కు చెందిన వ్యోమగామి ఎయిటాన్ స్టిబ్బే రెండు వేల ఇరవై రెండులో ఈ నానో బైబిల్ను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఈ నానో బైబిల్ ఇజ్రాయెల్ నేషనల్ మ్యూజియంలో ప్రదర్శనలో ఉంది. శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం దీనిని లాకెట్లో కానీ గడియారాల్లో కానీ ఇతర ఆభరణాల్లో అమర్చుకోవచ్చు. ఇంత చిన్న చిప్పులో బైబిల్ వచనాలు భద్రపరచడం అనేది నిజంగా అద్భుతం. ఈ నానో బైబిల్ ఆధునిక శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక గమనాన్ని కలిపే ఒక సరికొత్త అడుగు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మిస్ కాకండి.